హాయ్, ఈరోజు టాపిక్ 29న తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్న అంశంపై, అలాగే తెలంగాణ భాష యాస ఏ స్థాయికి తీసుకెళ్తున్నారు ఈ నాయకులు అనే అంశంపై మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే అకౌంట్ను ఫాలో చేయండి. తెలంగాణ శీతాకాల సమావేశాలు రేపు 29వ తేదీన ప్రారంభం కాబోతున్నాయి. ఈ యొక్క సమావేశానికి అధ్యక్షతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రధాన ప్రతిపక్ష నాయకులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా హాజరు కావాలని తెలంగాణ ప్రజలుగా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా KCR గారు ఉన్నాడు ఆ హోదాలో, కాబట్టి ఆయన సమావేశాలకు హాజరై ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు ఏమైనా ఉంటే సూచనలు చేయాలి. తెలంగాణ అభివృద్ధికి తన సలహాలు సూచనలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమావేశాలకైనా KCR గారు హాజరై తెలంగాణ మరింత అభివృద్ధి పథంలో దూసుకు వెళ్లేందుకు తన వంతు సహాయ సహకారాలు ప్రభుత్వానికి అందించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అయితే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, మన తెలంగాణ భాష ఏ స్థాయికి దిగజారిపోయిందంటే ఒక్కసారి ఈ నాయకులు మాట్లాడే భాషను ఒక్కసారి చూడండి.
సిగ్గుపడాలి ఇట్లా మాట్లాడే పిసగాడి కొడుకులు అంటే వాడు సిగ్గుపడాలి. కొనము అని చెప్పి రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు, నాకు అర్థం కాదు. చేతగాని దద్దమ్మ ఒక ఉన్మాదిలాగా మాట్లాడుతున్నాడు, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. దరిద్రులు, బుట్టచోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు. ఇలా ఈ చేతగాని దద్దమ్మ కేంద్ర ప్రభుత్వం ఎంటైర్ వరల్డ్ లేదు. సిగ్గుపడాలి ఇట్లా మాట్లాడే పిసగాడి కొడుకులు అంటే వాడు సిగ్గుపడాలి. పిసగాడి కొడుకే అంటున్నాను నేను, తలకాయలేనోడని. He must be an idiot. ఎవరో కొక్కిరాయి గారు మాట్లాడితే మేము దాన్ని కేర్ చేయం. ఈ లంగా మాటలు మాట్లాడలే KCR.
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ ఎవడా నీ ప్రభుత్వం మీదకి వస్తే.
ఇవాళ అంటాడు ట్విట్టర్ టిల్లోడు అంటాడు, ఇంతకుముందు టీవీలో చూసినా వాని ప్రభుత్వం వస్తుందట, వచ్చినాక బండి సంజయ్ సంగతి నీ అయ్యతోనే ఏం కాదురా భయ్, నీతోనేమైతుందిరా? బండి సంజయ్ నీ అయ్యనే ఏం బిక్కలేరా భయ్, నువ్వేం బిక్కారా భయ్?
ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు KCR కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా సరే మేమేం కోరుకుంటున్నామంటే, మేము ఈ యాస, ఈ భాష, ఈ గలీజు భాష, మీరు ఒక హోదాలో, ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధాన ప్రతిపక్ష హోదా, మాజీ ముఖ్యమంత్రి, ఈ స్థాయిలో ఉన్న మీరే మరీ దిగజారి మాట్లాడితే తెలంగాణ ప్రజలుగా, తెలుగు ప్రజలుగా ఎవ్వరు కూడా హర్షించలేకపోతున్నాం. అసలు మిమ్మల్ని ఆదర్శంగా ఎట్లా తీసుకోవాలి, ఎట్లా తెలంగాణ అభివృద్ధి చేస్తారని మిమ్మల్ని ఎట్లా నమ్మాలి? కాబట్టి ముఖ్యమంత్రి గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీరే ఒక అడుగు ముందుకేసి ఈ యొక్క ఈ దుర్భాష ఏదైతే ఉందో, ఈ భాష మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం కాదు. కాబట్టి ఈ భాషను ఈ అసెంబ్లీ సమావేశాలతోటైనా ముగింపు చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలుగా మేమందరం కూడా అదే కోరుకుంటా ఉన్నాం. మీరు ఒక అడుగు ముందరికేసి ఈ భాషను మీరు అసెంబ్లీలో ప్రవేశపెట్టి, అంటే దీనికి ఒక తీర్మానం చేయండి అసెంబ్లీలో. ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అని మనం మాట్లాడుకుంటాం, ఏదన్నా మాట్లాడితే అటువంటి భాషని మనం ఈరోజు అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఇంకో చోట ఇంకో దగ్గర ఎక్కడైనా సరే, మీరు ముఖ్యమంత్రి హోదాలో, తను మాజీ ముఖ్యమంత్రి హోదాలో, ప్రధాన ప్రతిపక్ష హోదాలో తను, మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ ప్రజలుగా మాకు మీ మీద అసహ్యం కలుగుతూ ఉంది. మిమ్మల్ని చూసి మేము ఏం నేర్చుకోవాలి? వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్, కార్పొరేటరు, కౌన్సిలరు, ఈ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా ఈరోజు ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని మాట్లాడే స్థాయికి దిగజారిపోయినాయి ఈ రాజకీయాలు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి KCR గారు తెలంగాణ ఉద్యమంలో ఈ భాష మొదలెట్టిండు. తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు, 12 ఏళ్ళు అవుతుంది, ఇంకా ఈ భాష పోవట్లేదు. తెలంగాణ రావడానికి ఆంధ్ర నాయకులను తిడితే వీళ్ళతోటి మేము ఎందుకు తిట్లు తినాలి, ఎందుకు కలిసి ఉండాలని చెప్పి వాళ్ళు విడిపోతారనే ఉద్దేశంతో KCR గారు ఆ రోజు మొదలుపెట్టింది. కానీ ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ భాష మనకు నచ్చట్లేదు. కాబట్టి మీకు సూచన చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు, మీరే ఒక అడుగు ముందరికేసి అసెంబ్లీలోనే మీరే ఒక తీర్మానం పాస్ చేయండి. ఈ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడాలి, మన భాషను, మన యాసను మనం కాపాడుకోవాలి. తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాలను దిగజార్చే ఈ వల్గర్ లాంగ్వేజ్ భాషను మనం ఇంతటితో భూస్థాపితం చేసి దీనికి చరమగీతం పాడదాం. మనం అందరం కూడా పార్లమెంటు, అన్పార్లమెంటరీ అనేది పక్కన పెట్టి పార్లమెంట్లో మాట్లాడే భాషని మాట్లాడదామని మీరు ఒక తీర్మానం తీసుకురావాలని చెప్పి మీకు సూచన చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ముఖ్యమంత్రి గారు.